హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. ముందుగా మీకందరికీ కూడా ugadi పండగ శుభాకాంక్షలు. ugadi పండగ అనగానే మనకు గుర్తుకు వచ్చేది ugadi pachadi. Ugadi pachadi కేవలం prasadam మాత్రమే కాదండి, ఇది ఒక ఆరోగ్యదాయినిగా పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజైతే 6 రుచుల మిళితంగా తయారయ్యే ఆరోగ్యకరమైన ugadi పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. మొదటి రుచి పులుపు. ఒక బౌల్ తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంతా కొత్త చింతపండును తీసుకొని వాటర్ వేసి 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. చింతపండులో మానసిక ఒత్తిడిని దూరం చేసే గుణాలు ఉన్నాయి నిపుణులు చెప్తున్నారు. మామిడి ముక్కలతో కలిపి చింతపండును తీసుకోవడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుందని కూడా చెప్తున్నారు. తర్వాత సగం కప్పు దాకా నీళ్లు వేసుకొని చింతపండును నానబెట్టుకోవాలి. 15 లేదా 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిన తర్వాత బాగా పిసికి ఈ చింతపండు రసాన్ని గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా చేతిలోకి ఈ చింతపండు రసాన్ని తీసుకొని చింతపండు రసాన్ని బాగా పిండి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక తర్వాత రెండవ రుచి తీపి. ఒక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ బెల్లం తురుము వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం నీళ్ళల్లో బాగా కరిగేంత వరకు కరగబెట్టాలి. బెల్లంలో ఐరన్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. కరగబెట్టుకున్న బెల్లం నీళ్ళని చింతపండు రసంలోకి ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. బెల్లంలో ఉండే మలినాలు, ఇసుక ఇవన్నీ కూడా ఈ స్టైనర్ ద్వారా ఫిల్టర్ అవుతాయి. తర్వాత రుచి చేదు. వేప పువ్వులు చేదు వగరు కలగలిపిన రుచి ఉంటుంది. నీటుగా క్లీన్ చేసి కాడలు లేకోకుండా తీసుకోవాలి. పూతని మనం ఈ పచ్చడిలోకి వాడుకోవాలి. ఈ వేప పూతలో అధికంగా వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. అలాగే ఈ వేప పూత రక్తాన్ని శుద్ధి చేస్తుంది. 1 టేబుల్ స్పూన్ దాకా వేప పూతని తీసుకోవాలి. ఇలా వలచి పెట్టుకున్న వేప పూతని ugadi పచ్చడిలోకి తీసుకోవాలి. తర్వాత నాలుగవ రుచి కారం. కారం కోసం హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకొని మెత్తగా దంచుకొని ఆ మిరియాల పొడిని పచ్చడిలోకి వేసుకోవాలి. ఈ మిరియాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి, అలాగే ఇన్ఫెక్షన్ నుంచి దూరంగా ఉంచుతాయి. ఐదవ రుచి ఉప్పు. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీ దగ్గర సైంధవ లవణం ఉంటే సాల్ట్కి బదులు హాఫ్ టేబుల్ స్పూన్ సైంధవ లవణం వేసుకోవచ్చు. ఆరవ రుచి వగరు. మామిడి పిందెలు తీసుకోవాలి. ఇందులోనే వగరు ఉంటుంది, కాయలు తీసుకోకూడదు. ఈ కాలంలో దొరికే మామిడి కాయల్లో వైటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి అధికంగా ఉండడంతో పాటు చర్మ వ్యాధులు రాకోకుండా చూస్తుంది. అలాగే రీహైడ్రేషన్ నుండి కాపాడుతుంది. మామిడికాయను నీళ్ళతో ఒకసారి క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఒక చిన్న మామిడికాయ తీసుకుంటే సరిపోతుంది.
ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక ugadi పచ్చడిలోకి తీసుకోవాలి. తర్వాత బాగా కలపాలి. ఇలా అన్నీ కలుపుకుంటే షడ్రుచుల ugadi pachadi రెడీ అయిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ugadi pachadi రెడీ. ఈ ugadi పచ్చడిలో ఉన్న 6 రుచులు లాగా మన జీవితం ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశ భావాలతో కలిగి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమపాలనలో స్వీకరించాలనేదే ఈ ugadi pachadi సారాంశం. మరొకసారి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ugadi పండగ శుభాకాంక్షలు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.